నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు?
నమస్తే పద్మిని. బాగున్నాను.
ఏమిటి నీరసంగా ఉన్నారు?
<chuckles> పనులు పనులు ఇంట్లో.
Is everything fine?
<chuckles>
Full busy busy. Okay,
ఇల్లు షిఫ్ట్ చేయడం అంటే మామూలు విషయం కాదు అసలు.
right.
<chuckles>
ప్రసాదాలకు సంబంధించి కూడా అడుగుతూ ఉన్నారు, వస్తాయని చెప్తూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే శారీస్ అవన్నీ కూడా ప్యాకింగ్ జరగాలి, అలాగే విభూది రావాలి, కుంకుమ రావాలి, అన్ని కలెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. ప్యాకింగ్. హ్మ్. హ్మ్. అంతా జల్లించాలి కదా పద్మిని. కుంకుమది కూడా పువ్వులు అవి అలా ఉంటాయి కదా, అవంతా తీయాలి. ముందు మెయిన్ విభూది జల్లించాలి హోమందు. మా పూర్ణావతి విభూది కూడా కలిపారు అనమాట.
రెండు కదా, త్రిపురాంతకంలో జరిగింది ఇది, అన్ని కలిపి రావాలి, ప్యాకింగ్ జరగాలి.
హ్మ్. హ్మ్.
But it will take some time, అయినా వచ్చేస్తుంది. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో వచ్చేస్తుంది కదా
ఫ్రైడే కల్లా రిసీవ్ చేసుకుంటారు.
ప్రసాదాలు వచ్చేస్తాయి.
<giggles>
<laughs> రైట్ అక్క. అక్క, రేపు బుధవారం కామిక ఏకాదశి.
హ్మ్.
<laughs> మరి కామిక ఏకాదశిని ఎట్లా వినియోగించుకోవాలి, ఎట్లాంటి ఆ సమస్యల నుంచి అధిగమించడం ఏకాదశి ఖచ్చితంగా మీరు చెప్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది దీపాల రూపంలో చెప్తూ ఉన్నారు, విష్ణుమూర్తిని ఎలా కొలుచుకోవాలని చెప్తున్నారు, చక్కటి వేదిక్ స్విచ్ వర్డ్స్ ని కూడా పరిచయం చేస్తూ ఉన్నారు.
హ్మ్.
మరి బుధవారం వస్తున్నటువంటి ఏకాదశిని ఎట్లా వినియోగించుకోవాలక్క?
ఎప్పుడైనా సరే ఏదైనా బుధవారం నాడు విశిష్టమైన తిథి వస్తే గనక చాలా మంచిది. మనకి మెర్క్యూరీ బుధుడు అంటే ఎలా ఉంటుంది అని అంటే ఈయనకి పూజ పూజించాలా వద్దా అనేది ఎప్పుడు కూడా డౌట్ ఉంటుందన్నమాట.
అవునా?
అంటే ఆ బుధుడికి పూజలు చాలా ఇష్టమా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా ఉంటుంది. ఎందుకంటే మీరు చూస్తే గనక ఫైవ్ నెంబర్లో పుట్టిన వాళ్ళు కానీ, సెవెన్ నెంబర్లో పుట్టిన వాళ్ళు కానీ వీళ్ళు ఎలా ఉంటారు అని అంటే ఖచ్చితంగా ఇదిమిత్తంగా కూర్చొని పూజ చెయ్యాలి అనేది ఉండదన్నమాట.
ఓ ఓకే.
మన మనసులో భగవంతుడు ఉంటే చాలు అనే ఇది ఉంటుంది. అలాగే డెస్టినీ నెంబర్ ఫైవ్ ఉంటాయి కూడా, ఆ పూజ చెయ్యాలి అని మనం నిర్ణయించుకుంటాం కదా, ఆ టై ఆ రోజు ఏదో ఒక పని రావడము లేకపోతే చేయలేకుండా ఉండడము అనేది ఖచ్చితంగా ఉంటుంది అనమాట డెస్టినీ నెంబర్ ఫైవ్ ఉన్న వాళ్ళకి.
ఓ ఓకే.
అంటే ఈయన టెస్ట్ చేస్తూ ఉంటాడు, కూర్చొని పూజ చేస్తేనే అది వస్తుంది అని మనం అనుకుంటామా, లేకపోతే ధర్మబద్ధంగా మన మనసులో భగవంతుడిని ప్రతిష్ఠించుకుంటామా? అంటే బుద్ధి అనేది కరెక్ట్గా ఉపయోగిస్తామా లేదా అనేది మెర్క్యూరీ ఎప్పటికప్పుడు సైలెంట్గా చెక్ చేస్తూనే ఉంటాడు అనమాట. కాబట్టి బుధవారం నాడు ఏదైనా వైశిష్ట్యమైన తిథి వచ్చిందనుకోండి, భగవంతుణ్ణి పూజించడం, అలాగే భగవన్నామ స్మరణతో ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే మెర్క్యూరీ టెస్ట్లో మనం పాస్ అవ్వాలి, బుధుడు పెట్టే టెస్ట్లలో మనం పాస్ అవ్వాలి అని అంటే గనక భగవంతుడికి ఆలోచనలతోనూ పూజతోనూ అత్యంత సామీప్యంగా ఉండాలన్నమాట.
ఓకే.
మీరు చూడండి, ఎప్పుడైనా కూడా బుధవారం పుట్టిన వాళ్ళు కూడా ఏదైనా పూజ చేసుకుందాము అని అంటే కరెక్ట్గా ఏదో ఒకటి వస్తుందండి ఆ టైంకి, మాకు మేము చేయలేకపోతున్నాం, ఒక ఫార్టీ త్రీ డేస్ చేద్దాము అంటే ఏదో ఒక ఆటంకం ఉంటుందండి, మేము స్టార్ట్ చేస్తే చాలా ఆగిపోతుందండి పూజ అని చెప్తూ ఉంటారు.
అరే
అంటే ఏంటంటే మెర్క్యూరీ బుధుడు ఏం చెప్తూ ఉంటాడు అని అంటే, నీ ఆలోచనలలో, నీ బుద్ధిలో, నువ్వు నడిచే గమనంలో, మార్గంలో, ప్రతి దాంట్లోనూ భగవంతుడిని చూడు, పూజే చేస్తే కాదు అనేది చెప్తాడనమాట మెర్క్యూరీ.
యా, నెక్స్ట్ లెవెల్లో ఉంటారు, కింద కాదు ఇంకో స్టెప్ పైకి ఎక్కడమే.
కిందగా ఇంకొక స్టెప్ పైకి ఎక్కిస్తాడు అనమాట ఆయన బుద్ధితో.
యా యా
కాబట్టి మీరు ఈరోజు ఏం చేస్తారు అని అంటే, అయ్యో మేము ఉపవాసం ఉండలేదు, ఆ ఏకాదశి విధి విధానం మనందరికీ తెలిసిందే, ఉపవాసం ఉండాలి కంపల్సరీగా, అలాగే పారణ చేయాలి కరెక్ట్ టైంకి, ద్వాదశి ఎప్పుడు పారణ వస్తుందో చేయాలి. అలాగే భగవంతుడిని విష్ణు సహస్రనామం చదువుకోవడము, లేకపోతే ఏదైనా మంత్రం ఉపదేశం ఉన్న వాళ్ళు మంత్ర మంత్రాన్ని అనుష్ఠానం చేయడం అనేది ఉంటుంది. ఇలాంటివన్నీ ఏమి చెయ్యలేనప్పుడు మీరు భగవంతుడిని స్మరిస్తూ ఉండండి. వాళ్ళ ఏకాదశి చాలా మంచి రోజు అని చెప్పి విష్ణువుకి సంబంధించినవన్నీ కూడా తలుచుకుంటూ ఉండండి అట్లీస్ట్ కూర్చొని, అప్పుడు మీకు మంచి జరుగుతుంది అనమాట.
ఓకే ఓకే, ఎట్లా మరి ఏ నామంతో ఆయనని ఆయన స్మరణ చేయమంటారు?
మనకి ఆషాఢ మాసం అనంగానే జగన్నాథుడు గుర్తుకొస్తాడు, అవునా?
అవును, పూరి జగన్నాథ్ రథయాత్ర.
రథయాత్ర, అలాగే ఎంతటి వారైనా కూడా స్వామివారి ముందు సేవ చేయడానికి అని చెప్పి బంగారు చీపురుతో ఊడవడము, ఆ రోజుల్లో మహారాజే ఊడ్చాడట కాబట్టి అలా ఊడవడం అనేది చూ వింటూ ఉంటాం. కాబట్టి ఆ జగన్నాథుడికి సంబంధించిన మాసంగా, అలాగే అమ్మవారికి సంబంధించిన మాసంగా మనం చూస్తూ ఉంటాం. ఓం జై జగదీశ హరే ఈ స్విచ్ వర్డ్ చదివితే చాలా మంచిదన్నమాట. ఎప్పుడు కూడా మీరు కూర్చున్నప్పుడు మీరు చెప్పులు వేసుకోకుండా ఉంటే చాలు. ఆ చెప్పులు వేసుకుంటే కాస్త వదిలేసేసి ఆ భగవన్నామ స్మరణ ఓం జై జగదీశ హరే అనుకుంటూ ఉంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా అయిపోతాయి అన్నమాట.
ఓం జై
ఓం జై జగదీశ హరే,
ఓం జై జగదీశ హరే.
మనం కొంచెం తెలుగులో అనుకోవాలి కాబట్టి జయ అంటే సరిపోతుంది. ఓం జయ జగదీశ హరే,
అదే అడుగుతున్నా, అది జయ లేకపోతే జయానా అని నాకు డౌట్ వచ్చింది.
జయ,
ఓం జయ <laughs> అలా కంటిన్యూస్గా అనుకోవచ్చు.
ఓం జయ జగదీశ హరే.
మనం ఆఫీసుల్లో ఉన్నాము, మేము పూజ చేసుకోలేదు, ఇదంతా కాదు, వదిలేసి మీరు అన్నట్టుగా చెప్పలు వదిలేసి చక్కగా మననం చేసుకుంటాం.
చక్కగా చేసుకోవచ్చు.
అయితే పెద్దవాళ్ళు ఉంటారు, ఉపవాసం చేయలేరు. ఏకాదశి అంటే ఖచ్చితంగా ఉపవాసం చెప్తారు కాబట్టి ఉపవాసం చేయలేరు.
హ్మ్.
ప్రెగ్నెంట్స్ ఉంటారు, వాళ్ళు చేయకూడదు ఉపవాసం. సో వీళ్ళందరికీ కూడా నామస్మరణ డెఫినెట్ గా
నామస్మరణ డెఫినెట్‌గా పనిచేస్తుంది. అయితే ఈ ఏకాదశిలో నేనేం చెప్తానంటే మీరు ఎంతవరకు ఉండగలిగితే అంతవరకు ఉండండి.
ఉండండి.
ఇప్పుడు ఆహ్, ప్రెగ్నెంట్ వాళ్ళనుకో కనీసం ఒక పన్నెండింటి వరకు అలా ఉండగలిగితే ఉండండి.
ఉమ్. ఉమ్.
మీకు నీరసం రాదు అని అనుకుంటే గనక.
ఉమ్.
పెద్దవాళ్ళు కూడా అంతే. ఎందుకంటే మీరు ఈ కథ వైశిష్ట్యాన్ని చదివితే, వ్రత కథ ఉంటుంది కదా! వైశిష్ట్యం చదివితే ఏంటంటే ఒక రాజు ఆహ్, ఏదో భూమి విషయంలో అన్నమాట.
ఉమ్. ఉమ్.
భూపతి అంటే ఇక రాజని కూడా మనం అనుకోవచ్చు.
ఉమ్.
ల్యాండ్ లార్డ్ అని రాశారు దాంట్లో. ఆ భూపతి ఏం చేస్తాడంటే ఆహ్, బ్రాహ్మడితో గొడవ పడతాడు.
ఉమ్. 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 ఓ
గొడవ పడి ఆ బ్రాహ్మణ్ణి చంపేస్తాడు. బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది.
చుట్టుకుంటూ
అయితే చనిపోయి చంపేసిన తర్వాత రిగ్రెట్ అవుతాడు. అయ్యో! నేను ఎందుకు ఇలా చేశాను, కోపంలో చేశానే అని బాధపడే అతని అంతిమ సంస్కారాల్లో లాస్ట్ రైట్స్‌లో పాల్గొందాము అని అనుకుంటాడు. అప్పుడు ఊరి ప్రజలందరూ నువ్వే చంపి మళ్ళీ ఈ పని చేస్తావా? నువ్వు దీనికి అర్హుడివి కాదు అని చెప్పి అతన్ని ప బహిష్కరించేస్తారు.
బహిష్కరిస్తారా?
బహిష్కరించినప్పుడు ఏం చేయాలి అని అనుకున్నప్పుడు ఒక ముని ఇతనికి కనపడతాడు. ఇది ఇలా చేశాను అంటే పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు. అయితే నువ్వు ఇలా చేసావు కాబట్టి ఈ కామికా ఏకాదశి ఉపవాసం ఉండు, భగవంతుడే నీకు దారి చూపిస్తాడు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు అతని ఉపవాసం ఉంటాడు. ఉపవాసం ఉన్నప్పుడు ఆ ప్రా పశ్చాత్తాపం పొందాడు కదా పాపం. అప్పుడు స్వామివారు లక్ష్మీ సహేత విష్ణువు అతనికి కల్లో కనపడతారు. కలలో కనపడి నువ్వు ధర్మ కార్యక్రమాలు చేయి, ఆ ఈ బ్రహ్మహత్య పాతకం నుంచి తప్పకుండా నువ్వు బయటపడతావు అని చెప్తారనమాట.
ఓకే.
ఇక్కడ చూసావా బుద్ధి అనేది ఎక్కడ ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చిందో. అందుకనే నేను బుధవారం వచ్చింది కాబట్టి తప్పకుండా మీరు స్వామిని స్మరిస్తూ ఉండండి అని చెప్పిన కారణం కూడా ఇదే అనమాట. కోపంలో బుద్ధిని మనం కోల్పోతాం.
కోల్పోతాం, విచక్షణ కోల్పోతాం.
చేసిన తప్పు చేసిన తర్వాత రిగ్రెట్ అండ్ రిగ్రెషన్ అని వస్తుంది. ఒక మాటతో కూడా ఒక్కొక్కళ్ళని హింసిస్తూ ఉంటాం.
అవును.
ఎందుకు ఈ పని చేసావు, ఎందుకు ఆ పని చేసావు అని అంటూ ఉంటాం. నేను నిన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళాను. చిన్న విషయం మీద కోపం వచ్చింది నాకు.
మీకా?
సాధారణంగా నాకు రాదు.
మీరా? ఊరుకోండి, ఏమీ తిట్టరు.
<laughs> తిట్టానంటే గట్టిగా తిట్టాను.
తిడతా. అవునవును, ఏదో స్టైల్ ఉంది.
<laughs> ఎంత కోపం వచ్చింది అని అంటే ఆ విషయం మీద కనీసం పది నిమిషాలు మాట్లాడాల్సి వచ్చింది అనమాట. అలా ఎలా చేస్తావు నువ్వు?
అక్క నాకు క్యూరియస్గా ఉంది, అసలు ఏ విషయం మీద మీకు కోపం వచ్చింది చెప్పండి.
<laughs> నేను స్వీట్ అవాయిడ్ చేస్తాను పద్మిని. ప్రతి దాంట్లోనూ నేను స్వీట్ అవాయిడ్ చేస్తాను. మొదటి నుంచి నేను తినను స్వీట్ ఎక్కువ. అయితే నేను దహీపూరి ఆర్డర్ చేశాను. అయితే స్వీట్ ఎలా వచ్చిందంటే అది రసగుల్లా లెవెల్లో వచ్చింది అనమాట.
అంత స్వీటా?
అంత స్వీట్ వేసాడు.
బా.
నేను కొద్దిగా ఇలా పక్క నుంచి తీసుకొని చాలా స్వీట్ ఉంది అని చెప్పొస్తే అతను చెప్తాడు, ఇది స్వీట్ లేకుండా చే చేయడానికి రాదు అంటాడు. ఎందుకు రాదు?
పెరుగులో ఆల్రెడీ కలిపేస్తాడు.
ఆల్రెడీ కలిపినప్పుడు పెద్ద రెస్టారెంట్, మామూలుగా చాట్ బండార్ కాదు, పెద్ద రెస్టారెంట్, ఇంకో పెరుగు ఉంటుంది కదా అది యూజ్ చెయ్యి అని అంటే మా రూల్స్ ఒప్పుకోవంట.
కలిపేవు <laughs> అందుకు కోపం
ఏంట్రా నువ్వు అసలు, మనం ఇంతకుముందు పనిచేసింది వేరు కదా, నువ్వేం పెట్టుకున్నావు, హోటల్ పెట్టుకున్నావు, నీకు కస్టమర్ పెద్ద హోటల్, నీ కస్టమరు ఎలా చెప్తే అలా చెయ్యాలి, అలాంటిది నువ్వు ఎలా చేయనంటావు, ఎలా కుదరదంటావు, తప్పు కదా.
వేరే ఫీల్డ్, అవును.
మా చెఫ్ పన్నెండింటికి వెళ్ళిపోతాడు, అరే షుగర్లెస్ కాఫీ ఇవ్వవా అని అంటే పన్నెండు వరకే షుగర్లెస్ కాఫీ ఇస్తాడు.
వాడు కవరింగ్లు అన్నీ అనమాట.
ఇదేంట్రా నువ్వు అసలు అలా కాదు. నువ్వు చివరికి అతన్ని అడిగాను, నీకు పెళ్ళయిందా? అవ్వలేదండి అన్నాడు. అయితే ఇంకా అయిన తర్వాత సెట్ అయిపోతుందిలే, తర్వాత ఎలా చెప్తే అలా చేయడం అలవాటు అవుతుందిలే నీకు, అంతేగానే.
అన్ని సెట్ అవుతాయి, నువ్వు అన్నీ సెటిల్ అయిపోతాయి నీకు, అంతేగా అంతేగా. ఈ విషయానికా? ఓకే, రైట్.
అంటే కానీ ఇవాళ మార్నింగ్ నాకు అనిపించింది అనమాట, అనవసరంగా ఆర్గ్యూ చేశానేమో, కోపం వచ్చేసింది, చాలాసేపు ఆర్గ్యూ చేయకుండా ఉండాల్సిందేమో అని అనిపించింది. సారీ చెప్పాను యూనివర్స్కి, ఇంకెప్పుడు అలా చేయను అని చెప్పి. అంటే ఒక్కొక్కసారి మనం డీవియేట్ అయిపోతూ ఉంటాం, ఎదుటి మనిషి వ్యక్తి అవతల వ్యక్తి ప్రవర్తన వల్ల మనం డీవియేట్ అయిపోతూ ఉంటాం.
ఖచ్చితంగా
మనం ఉండాల్సిన స్టేజ్లో ఉండకుండా ఒకంత పక్కకు వచ్చేస్తాం.
కరెక్ట్.
అదే మనుషుల స్వభావం.
అవును,
కానీ దాన్ని ఎరిగినవాడు, దాని నుంచి తెలుసుకున్నవాడు, నేను నిన్ను ఎలా ప్రవర్తించాలి, ఇవాళ నీకేమైనా బాధ కలిగింది అంటే నిన్నటి మొన్నటి ప్రవర్తనలో ఏదైనా తేడా ఉందా, అందుకని మానసికంగా ఈ బాధ ఏమన్నా వచ్చిందా అని మనల్ని తరచి చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
రిపీట్ చేయాలి. రైట్ రైట్ అప్పుడు డెఫినెట్గా పరివర్తన అనేది ఉంటుంది.
డెఫినెట్గా పరివర్తన అనేది ఉంటుంది.
రైట్,
కాబట్టి బుద్ధిని ఎప్పుడు కూడా మనం కోల్పోకూడదు. ఒకవేళ అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనల్ని మనం అనలైజ్ చేసుకోవాలన్నమాట.
బ్యూటిఫుల్, అద్భుతంగా వివరించారక్క. మరి పారణ చేయదలుచుకున్న వాళ్ళు ద్వాదశి నాడు ఎనిమిదిన్నర లోపు తినేయండి.
పొద్దున్న ఎనిమిదిన్నర లోపల చాలా తొందరగా అటెన్షన్ లేచేయాలి,
ఎనిమిదిన్నర లోపు ద్వాదశి. అటెన్షన్, త్వరగా లేవాలి, వండుకోవాలి, స్వామికి పెట్టాలి, ఆ తర్వాత మనం తినాలి.
వండుకోవాలి, తినాలి.
<laughs> అద్భుతం, చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క. చక్కటి వేదిక్ స్విచ్ వర్డ్ని కూడా పరిచయం చేశారు. అది కంటిన్యూస్గా మననం చేయమన్నారు. అయితే లెక్క ఏమైనా ఉందా దీనికి, ఇన్నిసార్లు ఖచ్చితంగా చేయాలి అని ఆ స్విచ్ వర్డ్కి?
ఎప్పుడైనా కూడా మనం వేదిక్ స్విచ్ వర్డ్ ఎప్పుడు చెప్పినా నూట ఎనిమిది సార్లు చెప్తాం. మీరు ఎప్పుడైనా సరే నూట ఎనిమిది సార్లు. అయితే ఈ జపం చేసేటప్పుడు మీకు ఏమన్నా తులసి మాల దొరికితే చాలా మంచిది. ఎందుకు అనంటే ఎలాంటి పరిస్థితులకైనా తులసికి లొంగిపోతాడు మన విష్ణు భగవానుడు. కాబట్టి తప్పకుండా తులసిని సమర్పించడం, తులసి మాల ఇవ్వడం. మీకు ఏదన్నా చాలా కష్టంగా ఉంది, చాలా బిజీగా ఉన్నాము అని అంటే ముందు రోజే చక్కగా తులసి మాల తెచ్చేసుకొని వెళ్తూ వెళ్తూ గుళ్ళో సమర్పించడం, అలాంటివి కూడా చేయొచ్చు అనమాట.
ఇచ్చే
ఈసారి పదకొండు దీపాలు పెట్టినప్పుడు ఆ దీపాల దగ్గర కూడా తులసి దళం పెట్టండి.
కింద
దీపానికి మనం పువ్వు అక్షింతలు అన్నీ సమర్పిస్తాం కదా పూజ చేసుకునేటప్పుడు, తప్పకుండా చాలా మంచి జరుగుతుంది.
దీపంలో వేసేయడం కాదు, కింద.
దీపంలో వేయకూడదు, దీపం దగ్గరే సమర్పించాలన్నమాట.
రైట్ అక్క, బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం అక్క.
నమస్తే.